తిప్పర్సు గుర్రప్ప పాడేని పద్యము. చెన్నంపల్లి లక్కమ్మ గారు పోటు కుమారుడు. <clears throat> జెన్నావులచెన్నుడు పద్యము. చిత్తగిరి చిన్నమ్మ, చిత్తగిరి నాగన్న పరమభక్తురాలను పిలుచుకొచ్చే గురించి చెప్తాండ. ఓరే రారాయ్ పోదాము, రారాయ్ పోదాము, రారాయ్ పోదాము, నాగని గౌడై పదురా పోదాము, నాగని గౌడై రారాయ్ పోదాము. నైనా పులి బాంద్రానే సేమకే నాగా, ఏడేండ్లోనే కరువస్తాదిరో నాగో. రారాయ్ పోదాము, నాగని గౌడై పదురాయ్ పోదాము. నైనా ఏడేండ్లోనే కరువస్తాదిరో నాగా, ఎగలేనురపో కాండ్యాల తాయిరో నాగో. రారాయ్ పోదాము, నాగని గౌడై పదురాయ్ పోదాము. నైనా ఎంపేలాగోనే శాంబారాలో నీ ఎద్దోటవలయ మీద తాదిరో నాగో. రారాయ్ పోదాము, నాగని గౌడై పదురాయ్ పోదాము. నైనా కానాగాగో శాంబ్రాలే నాగా, నీ కొమ్మాల వలయ మీద సాదిరో నాగో. రారాయ్ పోదాము, నాగని గౌడై పదురాయ్ పోదాము. నైనా దచ్చేనాది దేశమే నాగా, పొత్తారోనే మూలండాదిరో నాగో. రారాయ్ పోదాము, నాగని గౌడై పదురాయ్ పోదాము. నైనా పొత్తారోనే మూలండాదిరో నాగా. దేవతలు మెచ్చిండే కోనుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా దేవతలు మెచ్చిండే కోనుండాదిరో నాగా. సిగరాయ్ మానో పొట్టుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా శిఖరామానో పొట్టుండాదిరో నాగా. తీగ తీగలై కోనుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. కప్ప తీగ తీగలై కోనుండాదిరో నాగా. ఎలక మానో పెంటుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నాయనా ఎలక మానో పెంటుండాదిరో నాగా. ఎత్తైన రాయ్ గుండుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా ఎత్తైన గుండుండాదిరో నాగా. మొగిలే మానో సెలముండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా మొగిలే మానో సెలముండాదిరో నాగా. మంచి వీరా విజ్ఞాలుండాయిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము.
అబ్బా మంచి వీర విజ్ఞాలుండాయిరో నాగా, మారేడినే పత్రుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా కృష్ణ తొలిసే ఉండాదిరో నాగా, రామ తొలిసే ఉండాయిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. అప్ప రామ తొలిసే ఉండాదిరో నాగా, విష్ణు తొలిసే ఉండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. అప్ప విష్ణు తొలిసే ఉండాదిరో నాగా, నీళ్ళుండేటే వర కానే నాగా. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. అబ్బా నీళ్ళుండేటే వర కానే నాగా, మే పోవైతే ఉండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా హల్లో నేరడా గెడ్డే వంటే ఆవాలెద్దలై పొడవుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడై పదురాయ్ పోదము. నైనా పిల్ల బెసరానే వలము అంటెను పిక్కలావలై పొడవుండాదిరో నాగో. రారాయ్ పోదాము నాగనే గౌడ పదురాయ్ పోదము. ఏమి నాయనా సిద్ధగిరి నాగన గౌడ, అక్కడ దక్షిణాదేశాన పుత్రోల వాళ్ళు ఉండాలప్ప. శిఖరమాన పుట్టింది, జీటీలు కోనండి, ఎలగమాన పెంటుంది, ఎత్తేటుకుంటుంది, ముగిలిమాన సెలిముంది, మధ్య జల పుష్పాలు, కిరీటాల పుష్పాలు, మారేడు పత్రి గమగమ పరమరిస్తా ఉందప్ప. అక్కడ వచ్చినట్లయితే నా వెనకటి నీకు సంతానం లేదు, ముద్దము నాగులిద్దా, ముందు పూజ నీ కొడుకే ఇస్తానని చెప్తా ఉన్నాడు జెన్నావలసేనుడు. అప్పుడు కాదు స్వామి, నువ్వేమో చెబుతా ఉండావు, నేనేమో వింటానే ఉండా. అక్కడ నా భార్య ఉండాది సిద్ధిగిరి సిన్ను, ఆయమ నిడిచి నేను లేదు, నేను నిడిచి ఆయమ లేదు. ఆయమను ఒక మాట అడిగి నీకు ఏ మాట చెబుతా స్వామి, పద్దన్నే సద్దిగం పెట్టుకోతుంది, నా భార్యని అడిగి నీకు ఏ మాట చెప్తా స్వామి అని అక్కడ జన్యావలసేనునికి సిద్ధిగిరి నాన్నగారు చెప్తా ఉన్నాడు. అట్లే కాని లేప్ప, అట్లే నీ భార్యని అడిగే చెప్పుదువు లేప్ప అని చెప్పి ఆ సిద్ధిగిరి నాన్నగౌడు ఆ జన్యావలసేనుడు ఆ ఆవులగూట్లోనే పండుకున్నాడంట. పండుకున్నోడు పండుకున్నట్లే ఉండి అక్కడ తెల్లారుజామునే సద్దిగం పెట్టుకొని వస్తా ఉంది ఎవరు? సిద్ధిగిరి సిన్ను. ఈ జన్యావలసేనుడు ఈడు పండుకున్నట్లే ఉన్నాడు. సిద్ధిగిరి చిన్నమ్మకు ఎదురు పోతా ఉన్నాడంట. ఎట్లా పోతా ఉన్నాడప్ప అంటే ముసిలిపుడి బ్రాహ్మడే ముంజేత పెద్ద చేత పట్టుకొని ఏడాకుల పంచాంగం సంకన పెట్టుకొని అక్కడ దావ చచ్చేవాడిని అక్కడ పోతా ఉన్నాడంట. అప్పుడు సిద్ధిగిరి చిన్నమ్మ సిద్ధిగిరి పల్లి దాటుకొని అరంటకాలం దాటుకొని వచ్చేటప్పుడు ఈ బ్రాహ్మణుని చూసా, ఆ నూరేళ్ళ బతికి బ్రాహ్మడు వస్తా ఉన్నాడు, ఆయన పరమాత్మునికి ఎందుకు ఎదురుకెందుకు పోవాలని చెప్పని అక్కడ చెట్టు సాటుకు పోతా ఉన్నాడు సిద్ధిగిరి చిన్నమ్మ. అప్పుడు నేరుగా చెట్టు సాటుకే బా, చెట్టు సాటుకే పోయి, ఏమ్మా సిద్ధిగిరి చిన్నమ్మ, నన్ను చూసి దాగుతా ఉన్నావు కదమ్మా నువ్వు అని. లేదు స్వామి, మీలాంటి పెద్దోళ్ళు వస్తుండారని చెట్టు సాటుకు పోయింది, నిజమే స్వామి అని చెప్పి అక్కడ ఆ జన్యావలసేనుడు బ్రాహ్మణుతో చెబుతా ఉందంట. బ్రాహ్మణ అవతారంలో ఉన్నాడు. లేదమ్మా, రాత్రంతా నీ గూటిపైనే ఉంటి, నీ భార్య, నీ భర్త సిద్ధిగిరి నాన్నగౌడిని ఒక పెయితున్న దానం అడిగితేనమ్మా, నా భార్యని అడిగితే చెప్తా స్వామి అని చెప్పినాడు, నీ కోసం వస్తా ఉన్నానమ్మా అని చెప్పా. అక్కడ రాత్రి చెప్పిండేది ఒక అవతారం, ఇక్కడ చెప్పిండేది ఒకటి. ఆడుంటి పాపా స్వామి, 7 ఏళ్ళు డోరావులు కాసింటి ఏడు పెయిదూళ్ళు ఇచ్చినారు. నా కాడ నీ పేదోడమే కదా నన్ను అడిగిండేది. నేను నా మొగుని చెప్పి నేను ఇప్పిస్తాప స్వామి పేదోడని అక్కడ సిద్ధిగిరి జన్నావలసిన నెట పెట్టుకొని సిద్ధిగిరి చిన్నమ్మ మళ్ళీ ఆవులగూట్లోకి వచ్చిందట. కాదు స్వామి, 7 ఏళ్ళు కాసింటే ఏడు పేదూళ్ళు ఇచ్చింది, ఓ పేదూడు ఇచ్చింటే కదా స్వామి, మళ్ళీ నా కోసం పంపించిన స్వామి బ్రాహ్మణ్ణి అని చెప్తే, కాదు సిద్ధిగిరి చిన్ను, ఈ రాత్రి జరిగిండే కథ అంతా ఈయప్ప సిద్ధిగిరి నాన్నగారు చెప్పినా అంట. లాస్ట్లో ముద్దమ్మ నాగులు ఇస్తాడంట మన కొడుకు, ముందు పూజ మన కొడుకు ఇస్తాడంట సిద్ధిగిరి చిన్ను అని చెప్తే, అప్పుడు జన్యావలసిన పరిగెత్తి వచ్చి బ్రాహ్మణుడు కాళ్ళు పట్టుకుంటా ఉందంట. ఆ యొక్క బ్రాహ్మణుడు కాదు, రెండో వైకుంఠవాసుడు జన్యావలసేనుడు. ఇట్లా పోతే మనం ఇట్ల కథ అని చెప్పి అప్పుడు చెప్పితే, అప్పుడు వచ్చింది వచ్చింది స్వామి తాంబూలం పడతా ఉందంటే ఎవరు? సిద్ధిగిరి చిన్నమ్మ. అప్పుడు తాంబూలం పట్టి ఆ సిద్ధిగిరి చిన్నమ్మని సిద్ధిగిరి నాగుని ఎలదోలుకొని ఆవులు తోలుకొని పై మళ్ళా ప్రయాణం అవుతా ఉన్నాడు జన్యావలసేనుడు.
ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా చిత్తగిరినే పల్లికైతేరా మా కొరోడాలై దీరే నాని ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా రోడాలైతే వై దీరినాయని కాయ కప్పోరా మిచ్చ చిన్నమ్మ ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా రోడాలైతే వై దీరినాయని కాయ కప్పోరా మిచ్చ చిన్నమ్మ ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా చిత్తగేరేనే పల్లి ఇడిశాను ఎద్దడుగునే కనలా దోశనవులు ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా ఎద్దడుగునే అవడే ఇడిసనవులు చిన్న ఏరు కనల దోశనవులు ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా చిన్న ఏరోనే ఇడిసనవులు పెద్ద ఏరు కనల దోశనవులు ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా పెద్ద ఏరోనే ఇడిసనవులు తుంగభద్ర కనల దోశనవులు ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సిత్తో గేరే నాగనావులు జల్లే యావులే జంట మరుపు. అబ్బా తుంగభద్రానే ఇడిసనవులు ఎర్రమాల కనల దోశనవులు ఎద్దోటవోలెల్లాయ్ మరుపు. సెత్తో గేరే నాగనావులు జన్నేయావులే జంట మరుపు. అబ్బా ఎర్రమాలానే ఓబుల కూర కాయ కప్పూర మిచ్చ చిన్నమ్మ ఎద్దోటావోలెల్లాయ్ మరుపు. సెత్తో గేరే నాగనావులు జన్నేయావులే జంట మరుపు. అప్ప ఎర్రమాలానే ఇడిసెనవోలు నల్లమాల కనల దోశనవోలు ఎద్దోటావోలెల్లాయ్ మరుపు. సెత్తో గేరే నాగనావులు జన్నేయావులే జంట మరుపు. అప్ప నల్లమాలానే ఓబుల కూర కాయి కప్పూర మిచ్చ చిన్నమ్మ ఎద్దోటావోలెల్లాయ్ మరుపు. సెత్తో గేరే నాగనావులు జన్నేయావులే జంట మరుపు. అప్ప నల్లమాలానే ఇడిసెనవోలు పాలుగొండపై పేటకొచ్చాను ఎద్దోటావోలెల్లాయ్ మరుపు. సెత్తో గేరే నాగనావులు జన్నేయావులే జార మరుపు. అప్పుడు పాల్గొండపై పేట మీదకి వచ్చినాయి. పాల్గొండపై పేట మీదకి వచ్చినప్పటికి ఎంత టైం అంటే అరచేతి గిర్లు కట్టి పాడుతా ఉండాలి, రవరవ మసుగు కప్పుకుంటా ఉందంట. అక్కడ పాల్కొండపై పేట మీద ఎల్దుడ్డేసి అక్కడ సిద్ధగిరి చిన్నమ్మ సిద్ధగిరి నాన్నగారు స్వామి జన్యావసనుడు అక్కడ ఆ రేత అక్కడ నిలవారి నిలవారి తచ్చినము. అక్కడ సిద్ధగిరి చిన్నమ్మ సిద్ధగిరి నాన్న గూటిపైన బండబెట్టి అప్పుడు జన్యావసనుడు పాల్కొండపై పేట కిందకి వస్తున్నాడంట. పుట్టూరంకే రెడ్డి కోతరము. పుట్టూరంకే రెడ్డికి ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యకైనా సంతానం లేదు. ఆ పుట్టూరంకే రెడ్డి గుట్టి మీదకి వస్తా ఉన్నాడు. ఎవరు? జన్యావసనుడు. ఎట్లొస్తున్నాడు అంటే ముసిలి ముసిలి బ్రాహ్మడై ముంజే పెద్ద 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 చేత పట్టుకొని ఏడాకుల పంచంగం సంకట పెట్టుకొని దామ తెచ్చేవో నాకట్టొస్తా ఉన్నాడు. అప్పుడు ఆ పుట్టూరంకే రొడ్డి ఆవులన్నీ గూటికి తోలి తడగట్టి ఆ దొన్నికట్ట తీసుకొని అట్లా గుట్టి మీద కూర్చోండి. ఈ బ్రాహ్మడు చూసా ఆవులు బెల్లని బెదురుకుండా ఆ ఎలుమో పులిమో దొండికట్ట తీసుకొని పరిగెత్తుతా ఉన్నాడు. ఎవరు? పుట్టూరంకే రెడ్డి. ఇక్కడ బ్రాహ్మడు, ఓ బ్రాహ్మణోత్తమ, యా ఊరు ఆదేశం నీవు దావ తప్పి నా గూటి పైకి అని చెప్పి పుట్లూరంకే రెడ్డి అంటే, లేదు నాయనా, నాకు పుట్టింది కనుక పెరిగింది కనుక అది పంచాంగ బ్రాహ్మణప్ప, నాకు 3 రోజుల సోమపాకం లేక సోమపాకం చేస్తామని వచ్చినానప్ప అని చెప్పా. అప్పుడు ఆ సోంపాగమని అక్కడ ఆ ముంత తీసుకొని, నీళ్లు తీసుకొని, అక్కడ పాలు పిండి, పాలు కాంచి, ఓ స్వామి, ఓ బ్రాహ్మణోత్తమ, పాలు తీసుకుంటే నేను ఆవులు లేదోలుతా స్వామి అంటాడు. ఎప్పుడు రాయి రాయి కరిగేటప్పుడు, అర్ధ పసుపు రంకేసేటప్పుడు అర్ధరేతు కాడ లేదోలుతాను అంటాడు. ఏ బా పుట్లూరు వెంకయ్యరెడ్డి, మంచి అర్ధరేత్రి అయితా ఉంది, అర్ధరేత్రి కాదు ఆవులు లేదోలుతాను అంటావు కదా. అప్పుడు లేదు స్వామి, ఇక్కడ దంపెట్లేటికి ముందరపోయిన పసులకు నీళ్లు చిక్కుతా ఉన్నాయి, వెనకలపోయిన పసులు బురద కూడా చిక్కలేదు, 7 ఏళ్ళు కరువు వచ్చింది స్వామి, నువ్వు పాలు తీసి తెచ్చి నువ్వు నేను ఆవులు లేదోలుతానని చెప్తా ఉన్నాడు. అప్పుడు నీకెంత కరామత్తు ఉంటే నాకెంత ఉంటుందని చెప్పి, ఓ పుట్లూరు వెంకయ్యరెడ్డి, నీ చేతిలో దొన్నికట్టుండాది, నీ ఆవులు పరగడకు పోయి ఒక బాలగడ్డ పీకి మూడు పోట్లేసి మూడు పిటికలు మన్ను గడ్డకేసిపోరా, తొల్ల బొగ్గ పడుతుందని చెప్తా ఉన్నాడు జెన్నావులచెన్నుడు. ఏందప్పా, ఈ బ్రాహ్మడు పాలకొచ్చినోడు పాలు దాక్కోకుండా నీళ్ళకి చెబుతాడు ఇంత నిఘంటు. కానీ ఆ పుట్లూరు వెంకయ్యరెడ్డి, ఓ చూద్దాం బ్రాహ్మడు చెప్పినాడని చెప్పని పరగడకు పోయి బాలగడ్డ పీకి మూడు పోట్లేసి మూడు పిటికలు గడ్డకేస్తా ఉన్నాడట మన్ను. అప్పుడు తొల్ల బొగ్గ పడిందంట, ఆవుల గూటి మీదకి వంకొస్తా ఉందంట. అప్పుడు ఆలోచన చేసి పుట్లూరు వెంకయ్యరెడ్డి, నాకు ముగ్గురు భార్యలు, మూడు పెండ్లిళ్ళు, ముగ్గురు భార్యలకు సంతానం లేదు. ఈ నీళ్ళకే ఇంత నిఘంటుకు చెప్పినోడు నాకు సంతానం ఎందుకు ఇవ్వకుండా పోతాడు చెప్పని ఆ పుట్లూరు వెంకయ్యరెడ్డి పరిగెత్తొచ్చి ఆ బ్రాహ్మణుని కాళ్ళు పెడతాడు. ఆ బ్రాహ్మణుని కాదు స్వామి, నువ్వు నా ఇంటిని దేవునివి, నాకు సంతానం ఇచ్చేదాకా నీ పాదం వదలను స్వామి అని చెప్తా ఉన్నాడు పుట్లూరు వెంకయ్యరెడ్డి. లేదప్పా, నీ బ్రాహ్మణుని నేనెందుకు ఇస్తానప్పా అని చెప్తే, లేదు స్వామి, నాకు సంతానం ఇచ్చేంత వరకు నీ పాదమే వదలనని చెప్తా ఉన్నాడు పుట్లూరు వెంకయ్యరెడ్డి. అప్పుడు పుట్లూరు వెంకయ్యరెడ్డి చెప్తా ఉన్నాడు, సంతానం ఇస్తా అన్నాడంట. ఓరే పొదల గొట్టేనే నిధులు కట్టారా పుట్లూరునేవో వెంకయ్యరెడ్డి పాదే గట్టే నీళ్ళు పోయి. పుట్లూరంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళు పోయి. నైనా పాలుకొండనే పేట మీద ఎండిపోయిన గజే నెమ్మయుండాది పొదలు గొట్టే నిధులు గట్టు. పుట్లూరంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళు పోయి. అబ్బా ఎండిపోయిన గజే నిమ్మయుండాది ఎర్ర జదలో తెల్ల జదలో పట్టాను పొదలు గొట్టే నిధులో గట్టు. పుట్లూరంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళు పోయి.
అప్ప ఎర్ర జగలో తెల్ల జగలో పట్టాను పుచ్చుగందావో రాలో దాదే పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లు రంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయి. అబ్బా పుచ్చుగందామో రాలో దాది ఎర్రజికే పదలో వదలకుండాయే పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయి. అప్ప ఎర్ర జేకే పదలో వదలకుండాయి నెల్ల జేకే పదలో వరుసకుండాయి పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో అంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయి. అప్ప నెల్ల జేకే పదలో పరుసకుండాయి మంగ జట్లానే పదలు ఉండాయి పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయి. అప్ప మంగ జట్లానే పదలు ఉండాయి కొమ్మరింటికే నీవే బోరా పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయి. అప్ప కొమ్మరింటికే నీవే బోరా సారి మింద గిరిగే నీవే దారా పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయిరా. సారి మింద పచ్చే గిరిగే తెచ్చి నా పేరు పెట్టే పోగో దారమే గట్టు పదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డే పాదే గట్టే నీళ్ళు పోయి.
నా పేరు పెట్టే పోగో దారమే గట్టు లే బుగ్గ నీళ్ళోను పోయిరా రెడ్డి పొదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళో పోయి. అబ్బా బొగ్గ నీళ్ళో నువ్వు పోయిరా రెడ్డి ఎండిపోయిన గజే నిమ్మ మానికే పొదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళో పోయి. అబ్బా ఎండిపోయిన గజే నిమ్మ మానికి జీవి కలలేవా తాయిరో రెడ్డి పొదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళో పోయి. అబ్బా జీవి కలలేవా తాయిరా రెడ్డి ఉమ్మ వేసేనే పోత పోతాను పొదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళో పోయి. అబ్బా ఉమ్మ వేసేనే పోత పోతూను పోత పూసేనే కాయి కాసును పొదలు గొట్టే నిధులో గట్టు. పొట్లో రంకే రొడ్డి పాదే గట్టే నీళ్ళో పోయి. అప్పుడు ఆ పుట్టూరు రంకే రొడ్డికి, ఏమి నాయనా, ఈ ఎండిపోయిన గెజి నిమ్మ మానికి నీళ్లు పోయిరా, నీళ్లు పోసిన కొన్ని దినాలకు జీవికలు వస్తాయి, జీవికలు వచ్చిన కన్నా నాలుగు ఉమ్మ వేసి పూత పూస్తుంది, పూత పూసిన కన్నా నాలుగు కాయలు కాస్తాయప్ప. నువ్వు ఒంచి కట్టుకొని మానెక్కి, నువ్వు ఒంచి కట్టుకొని మానెక్కి కాయలు పీక్కు, కిందికి వచ్చి చూసుకుంటే ఎన్ని కాయలు ఉంటే అంతేరా నీకు సంతానం అని చెప్పినాడట జెన్నావులచెన్నుడు. అక్కడ పుట్లూరు రంకే రొడ్డికి సంతానం ఇచ్చి పాలకొండ పైపేట మీదకి పోయినాడు. పాలకొండ